Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 22వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానం చదువుకుందాము. యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 28వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడుచున్నాడు. మరి సంసోను యొక్క జీవితంలో జరిగిన సంఘటనలు మనకు బైబిల్ గ్రంథంలో ఏ రీతిగా ఉన్నాయో తెలుసండి. దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి సంసోన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ సంసోను తన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నించి అనేకమైన నష్టాలు తెచ్చుకున్నట్టు మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. మనల్ని కూడా దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకు పంపించాడు. కానీ మన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ అనేకమైన శ్రమలకు, ఇబ్బందులకి మనము గురవుతూ ఉంటాము. మరి ఎప్పుడైతే సంసోను దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి ఆయన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడో అనేకమైన అవమానాలు పొందాడు. మరి ఘోరమైన పరిస్థితులను ఎదుర్కొన్నాడు. దేవునికి వ్యతిరేకంగా మనం ఏం చేసినా కూడా మనం కూడా ఆ రీతిగానే నవ్వుల పాలవుతామండి. అవమానాలకి, నిందలకి గురవుతాం. కొన్నిసార్లు మన సొంత ఆలోచన చేత చేసిన పనుల వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను మనం ఎదుర్కొంటూ ఉంటాము. మరి సంసోను చేసిన తప్పు తెలుసుకుని మరి దానికి ప్రాయశ్చిత్తం అనుభవిస్తూ అప్పుడు దేవుణ్ణి అడుగుతాడు ఈ రీతిగా, ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, నేను చేసింది తప్పే, నువ్వు వెళ్ళొద్దన్న మార్గంలో నేను వెళ్ళాను, నీవు నా ఎడల కలిగి ఉన్న ఆ యొక్క ఉద్దేశాన్ని నేను పక్కన పెట్టి నా స్వచిత్తాన్ని నేను ఆధారం చేసుకుని నీకు వ్యతిరేకంగా నేను జీవించాను అని మరి దేవుని పాదాల చెంత విజ్ఞాపన చేస్తూ ప్రార్థిస్తూ అంటాడు, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. అవునయ్యా, నీవు గుర్తుపెట్టుకునే రీతిగా నా పనులు లేవు, నీవు ప్రేమించే రీతిగా నా ప్రవర్తన లేదు, నీవు మెచ్చుకునే రీతిగా నా బ్రతుకు లేదు, నేను నీ చిత్తానికి వ్యతిరేకంగా జీవించి నీకు ఆయాసకరంగా మారాను, దయతో నన్ను క్షమించి దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఒక్కసారికి నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి అని సంసోను దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. మరి మనము దేవుణ్ణి ఎప్పుడైనా బ్రతిమలాడామండి? మనం ఏదైనా ఒక అంశం గురించి ప్రార్థన చేస్తాం, జవాబు రాకపోతే ఒక 2 రోజులు చేస్తాం, 3 రోజులు చేస్తాం. జవాబు రాకపోతే దాన్ని పక్కన పెట్టేసి ఇంకా దేవుడి చిత్తం కాదేమో ఇది, అందుకే నాకు దేవుడు ఇవ్వలేదు అని అనుకుంటాం. కానీ మరి కొన్ని దేవుని చిత్తమైనా సరే మనము ఏ రీతిగా నిలిచి ఉంటామో, ఏ రీతిగా ప్రార్థిస్తాము, మరి సహనంతో కనిపెడతామా లేదా అని కూడా దేవుడు కొన్నిసార్లు పరీక్షిస్తాడండి. కాబట్టి మనము పొందుకునేంత వరకు ఆయన చిత్తం ఏమిటో, ఆయన చిత్తం ఏది కాదో మనకి ఆలోచించే జ్ఞానాన్ని దేవుడిచ్చాడు, ఆ వివేచన జ్ఞానాన్ని. దాన్ని బట్టి మనం ప్రార్థించి ముందుకు కొనసాగాలి. మరి దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు అని సంసోను అడుగుతున్నాడు. మరి మనము ఏదైనా తప్పు చేసినా సరే, ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా సరే, మనం దేవుని ఈ రీతిగా బ్రతిమలాడుకోవాలి. ప్రభువా, ఒకసారి మాత్రమే నన్ను బలపరచు, నాకు అవకాశం ఈ తండ్రి, నాకు నీ చిత్తాన్ని నెరవేర్చే కృపనివ్వయని మనం ప్రార్థించాలి. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు మాతో ఈ రీతిగా మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. బలపరిచే దేవుడవు, శక్తినిచ్చే దేవుడవు, సమస్తాన్ని సమకూర్చి జరిగించు వాడవు తండ్రి. దేవా, ఇదిగో ప్రభువా, ఈ దినమందు నీ సన్నిధి, నీ ప్రసన్నత మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. మీ కృపచేత మమ్మల్ని బలపరచండి. మీలో ఫలించేడు ద్రాక్ష వల్లి వలె మేము ఉండుటకు సహాయాన్ని దయచేయండి. మా స్వచిత్తం మీద మేము ఆధారపడక నిరంతరము నీ చిత్తాన్ని నెరవేర్చే ఉద్దేశాలన్నింటినీ మాకు అనుగ్రహించమని, నీ కృపలో మమ్మల్ని బలపరిచి మిమ్మల్ని బట్టి అతిశయించే ధన్యతను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.